Welcome to L N words one four eight channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓ బామ్మ ఓ మనవరాలి మధ్య ఓ చిన్న కాన్వర్జేషన్ చూద్దాం రండి. బామ్మ: ఓ మనవరాలా. కస్తూరి: ఏం బామ్మ? బామ్మ: ఏం వంట చేస్తా ఉండావే? కస్తూరి: వంకాయ కూర బామ్మ. బామ్మ: వద్దే పిల్ల, వంకాయ తినబుద్ధి కాదే. కస్తూరి: ఏం కావాలి బామ్మ? బామ్మ: సంగటి చేసి కొంచెం కారకారంగా రోటి పచ్చడి దంచవే, నోరు బాగా సప్పబడిపోయింది. కస్తూరి: పోవే బామ్మ, ఎప్పుడూ గోల సంగటి అని, నువ్వే చేసుకోపో నీకు కావాలంటే. బామ్మ: అమ్మే పళ్ళు లేవాయే, సంగటైతే గుటుక్కున మింగొచ్చనేయమ్మా, కొంచెం చేసి పెట్టమ్మా. కస్తూరి: నువ్వు గుటుక్కున మింగుతావని మేం కూడా మాకు పళ్ళు లేవు అనుకోవాలా? బామ్మ: అట్ట కాదులేయమ్మా, పోనీ నా వరకు కొంచెం చేయరాదే. కస్తూరి: పో బామ్మ, అన్నీ చేయలేను పో, నీకు చెయ్యాలి మాకు చేసుకోవాలి, నాకంత ఓపిక లేదు బామ్మ. బామ్మ: సరే ఏదోటి ఏడవ్వే నా మొహాన, అన్నీ పిదపకాల బుద్ధులు ఎవ్వారాలు బద్దకాలు. కస్తూరి: గొనగబాకే బామ్మ. బామ్మ: గొనక్క నోటికి రుచి లేని పసి లేని వంటకాలన్నీ చేసుకొని మొక్కుతుంటారు, నాకు మాత్రం నచ్చింది మాత్రం వండి పెట్టరు. కస్తూరి: అట్టా సోకండాలు పెట్టబాకే ముసల్దానా, వినలేక చస్తున్నాం. బామ్మ: తాతగారుంటే నచ్చింది చేసుకొని తినేదాన్ని, మీ కాడికొచ్చి ఇట్టా సిక్కిపోయేదానా పిల్లదానా. కస్తూరి: అబ్బా అబ్బా, నీకు దండమే తల్లి, రెండు నిమిషాల్లో వండి పెడతా తల్లి మహాతల్లి. బామ్మ: అది దారి, పిచ్చి వంటలన్నీ చేసుకొని తింటా ఉంటారు. చిన్నప్పుడు మీరు అడిగింది శాత రాకపోయినా ఎట్టాకొట్టా చేసి పెట్లా, ఇప్పుడు నాకు చేయమంటే ఓపిక లేదంట అమ్మ బడవా. కస్తూరి: బామ్మా, ఓ బామ్మ, ఇట్టరాయే, కొంచెం కొలత చెప్పు, పచ్చడి కూడా ఎట్ట చేయాలో చెప్పవే తల్లి. బామ్మ: వస్తున్నా. అదిగో ఆ బియ్యం తీసుకో, బాగా కడుగు, ఎసురు పొయ్యి పొయ్యి మీద పెట్టు, పచ్చిమిర్చి టమాటా గోళంలో వేసి నూనె వేసి బాగా వాడ్చి ఉప్పేసి ఆ రోల్లో వేసి దంచమ్మా. కస్తూరి: ఏడకే పోతున్నావు, ఏడనే కూర్చో, అంతా అయ్యిందాక ఏడే కూర్చొని చెప్తా ఉండు, నువ్వు చెప్తా ఉంటే నేను చేస్తా ఉంటా. బామ్మ: సరిపోయిందే సంబడం. కస్తూరి, బాగా సరిపోయిందిలే నీకు, అట్టే చెయ్యాలి నీకు అని మనసులో అనుకుంది. ఫ్రెండ్స్, ఈ కాన్వర్జేషన్ మీకు నచ్చింది కదా? మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.